లెక్క. ఈ మనిషి ఒకటి పరిగెత్తుకొని వచ్చాడు. వచ్చినవాడు అతని ఆయన ఎదుట మోకాళ్ళ ఊని. Praise the lord. రెండోది ఏం ఉంచాడు వచ్చి యేసయ్య దగ్గర? ఒకటి దేవుని దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు, రెండు మోకరించాడు. అంటే ఒక ప్రార్థనా జీవితం కలిగిన వాడు. ఇక్కడ కూర్చున్న వాక్యం వింటున్న మీరు, వాక్యం చెబుతున్న నేను, ఈ ఈ జీవితం మనలో ఉందో లేదో ఒకసారి చూసుకోండి. బైబిల్లో ఉన్నది బ్రతుకులోకి రావాలి. బైబిల్లో ఉన్నది బైబిల్లో ఉంటే కుదరదు. పిల్లలకి ఈపు నిండా బ్యాగులో ఏమంటే పొద్దున్నే బడికి పంపించేటప్పుడు ఆ? పుస్తకాల్లో ఉండయన్నీ ఎక్కడికి రావాలి పిల్లలకి? ఎవరు బలకరేంది ఏలియా? ఎక్కడికి రావాలి? ఆ మైండ్లోకి వచ్చి నేను ఏడ రాయాలి? పరీక్షల్లో అనండి.